హలో అండి. మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరో అగంతకుడు రాయి వేసిన దగ్గర నుంచి ఆయనకి చిన్న గాయం అవటం, దాన్ని ఆసరాగా చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆ మీడియా, జగన్మోహన్ రెడ్డి గారితో సహా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి మీద రాయేస్తారా, ఇంత అన్యాయమా, ఇంత అక్రమమా అంటూ ఏదో భూప్రపంచం భూమండలం బద్దలైపోయినట్టు, ఇంత అన్యాయం ఇంకా ప్రపంచంలో ఎప్పుడూ జరగనట్టు, ఎవరి మీద రాళ్లు వేయనట్టు నానా యాగి చేసినటువంటి ఈ నాయకులందరూ మరి నిన్న పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఒకే రోజు దాడి చేయటం, చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద అయితే మొన్న నిన్నే కాదండి, అంతకుముందు అనేక సందర్భాల్లో అనేక సార్లు రాళ్లు వేయటం, చెప్పులు వేయటం, ఇవన్నీ గమనించిన తర్వాత మరి ఈ రోజు ఒక్క రాయి ఎవరో తెలియని వ్యక్తి వేస్తేనే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ వేస్తుంది వేసింది అన్నటువంటి ఆరోపణ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఈ గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద అనేక సార్లు రాళ్లు వేస్తే మరి వాటికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, లేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమా అనే దానికి సమాధానం చెప్పాలి కదా. అయితే ఈ రోజున గుడివాడలో జరిగిన మేమంతా సిద్ధం సభలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ఉన్నట్టు ఒక కారు ఢీకొని ఒక వృద్ధ మహిళకి కాలు చితికిపోవటం, కాలు గాయం అవటం, ఆవిడ నడవ నడవలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోవటం, ఇది గమనించిన తర్వాత మరి ఒక చిన్న గాయానికే ఎవరో ఒళ్ళు మండి వేసినటువంటి రాయికి, అంటే ఇక్కడ ఒళ్ళు మండి ఎందుకు అనాల్సి వస్తుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బూతు రత్నాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినటువంటి భాష్యం ప్రకారమే ఎవరికైనా ఒళ్ళు మండినా, ఎవరికైనా కోపం వచ్చినా నిరసన తెలుపుకునే కార్యక్రమంలో భాగంగా రాళ్లు చెప్పులు వేయడం సహజమని కొడాలి నాని, అంబటి రాంబాబు, అలాగే పేర్ని నాని, వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు భాషణ ఇవ్వడం జరిగిందండి. మరి వాళ్ళ ప్రకారమే ఎవరో ఒళ్ళు మండినటువంటి వ్యక్తి వేసినటువంటి రాయికి చిన్న గాయం అయితేనే ఇంత గగ్గోలు పెట్టారే, మరి ఒక పేద మహిళకి కాలు నుజ్జు అయిపోయి నడలేని పరిస్థితికి వెళ్ళిపోతే మరి దీని బాధ్యులు ఎవరు? ఇంకా ఒక్క మహిళే కాదండి, మీరు ఏదైతే తీసుకుంటే ఆ రేపల్లెలో ఒక బీసీ వర్గానికి చెందినటువంటి బాలుడు తన అక్కని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఎదిరించినప్పుడు ఉన్నత వర్గానికి చెందిన జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది ఆ యువకులు వాడిని కాల్చి తగలబెట్టేశారు. మరి ఏదైతే డ్రైవర్ సుబ్రహ్మణ్యం పేద కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీఏ చంపి డోర్ డెలివరీ చేయడం, డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగితే ఆయన్ని చంపేయటం, అలాగే చీరాల్లో కిరణ్ మాస్క్ పెట్టుకోలేదని అతను చంపేయటం, చిత్తూరులో ఓం ప్రకాష్ అనేటువంటి రిక్షా కార్మికులను చంపటం, ఇలా అనేక మందిని చంపటం, ఇబ్బందులు పెట్టడం, జైల్లో పెట్టడం, ఇవన్నీ చేస్తే మరి కేవలం సీఎంగా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న గాయం తగిలితేనే భూప్రపంచ మండలం బద్దలైపోద్ది. అదే పేద ప్రజలు కానీ ప్రతిపక్షాలకు కానీ ఎన్నిసార్లు ఇబ్బందులు పడినా, ఎన్నిసార్లు రాళ్ళు వేసినా, వాళ్ళ మీద చెప్పులేసినా, వాళ్ళని చంపినా, హత్యలు చేసినా, అక్రమాలు చేసినా, దోపిడీలు చేసినా ఏమీ ఇబ్బంది లేదు, ఎందుకంటే వాళ్ళు పేదవాళ్ళు, ప్రతిపక్షాలు వాళ్ళు కాబట్టి అనేటటువంటి రాజ్యాంగ సూత్రాన్ని ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారా అని నాకు అనుమానం వస్తుందండి.